మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము పదో వచనము. యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేశాను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేశాను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యోబు అందరి కొరకు ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. క్షేమస్థితిని దేవుడు మరలా యోబుకు అనుగ్రహించాడు. యోబు తన యొక్క స్నేహితులను క్షమించాడు, వారి కొరకు ప్రార్థించాడు. కాబట్టి దేవుడు మరలా రెండంతలుగా యోబును ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మనకు ఐశ్వర్యమును అనుగ్రహిస్తాడు, ఘనతను అనుగ్రహిస్తాడు. సర్వ సంపదలు దేవుని యొద్ద ఉన్నాయి. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, మనల్ని తప్పిస్తాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. ఏ అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు. నిత్యం మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని తన సాక్షులుగా నిలబెడతాడు. ఏ విషయంలో కూడా మనం భయపడదు, దిగులు పడవద్దు. దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు మన జీవితాలలో జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనపై కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. యోబు ఆస్తి కోల్పోయి పిల్లల్ని కోల్పోయాడు, కానీ శరీరంలో ఆరోగ్యం కోల్పోయాడు. కానీ దేవుడు మరలా రెండంతలుగా ఆశీర్వదించాడు, మరలా పిల్లల్ని ఇచ్చాడు. మరలా దేవుడు తనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినట్టుగా చూస్తున్నాం. కోల్పోయినవన్నీ కూడా దేవుడు మరలా అతనికి దయచేసి అతన్ని ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాం. మనం కూడా యోబులాగా యథార్థంగా దేవుని కొరకు జీవించాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికి కూడా దేవుని కొరకు నిలబడే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. రెండంతలుగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. రెట్టింపుగా దేవుడు ఘనపరుస్తాడు, రెట్టింపుగా మరలా మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా.
అయ్యా యోబుకు తండ్రి మళ్ళా క్షేమస్థితిని దయచేసిన దేవుడవు నాయన, రెండంతలుగా ఆశీర్వదించిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నువ్వు మాకు కూడా ప్రభా నాయన క్షేమాన్ని దయచేయవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. రెండంతలుగా ఆశీర్వదించేవాడవు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ కొరకు యథార్థంగా జీవించాలి ప్రభా. నీ అనుభవతుల జీవితం దయచేయి తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. శ్రమలలో తండ్రి, బాధలో, కష్టాలలో ప్రభా, అయ్యా నీకు స్తోత్రాలయ్యా. నీ కొరకు ప్రభా మేము నిలబడుటకు సహాయం చేయి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. శ్రమలలో మాకు తోడైందనన్నావు ప్రభా, మాకు సహాయం చేస్తానన్నావు తండ్రి, మాకు మేలు చేస్తానని చెప్పిన దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారిగా ఉండాలి ప్రభా, నిశలో మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. అయ్యా నిశాలో కనిపెట్టే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా మాకు క్షేమాన్ని దయచేవాడు తను ఆశ్రయించేవాడు, అద్భుత కార్యాలు జరిగించేవాడు తండ్రి. అయ్యా మాకు తోడుగా ఉండి నడిపించేవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా యోబు సర్వం కోల్పోయిన ప్రభా, అయా తన స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి నీకు వందనాలు. అనారోగ్యంతో ఉన్న ప్రభా, అయా నీ వైపు చూశాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మేము కూడా తండ్రి నీకు స్తోత్రాలయ్యా. అయా ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రభా నీ వైపు చూస్తూ ప్రభా ముందుకు సాగే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. నీ నిరీక్షణ మాకు దయచేయండి అయ్యా, విశ్వాసములో దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా నీ నమ్మకములో దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయా తండ్రి నాయన బాధలో, సమస్యలు, శ్రమలు నిన్ను స్తుతించే మనసు తండ్రి మాకు అనుగ్రహించు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. అయా కృప చూపించండి అయ్యా, మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డను స్వస్థపరచండి అయ్యా తండ్రి. ఎవరే బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకు రెండంతలుగా మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.